Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe మునగ ఆకుల చట్నీ. మనం ఎప్పుడు మునక్కాయలతో సాంబార్ కర్రీస్ని ప్రిపేర్ చేస్తూ ఉంటాం. కానీ మునగ ఆకులతో ఎప్పుడైనా చట్నీని ప్రిపేర్ చేస్తారా? మునగ ఆకులను తినడం వలన కంటి చూపు పెరుగుతుంది. అలాగే ఎముకల బలాన్ని, చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న మునగాకుతో టేస్టీ చట్నీని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా మునగ ఆకులను తీసుకోండి. ఇలా తీసుకున్న ఆకులను కాడలు లేకుండా ఆకులను మాత్రమే గిల్లుకొని ప్లేట్లోకి వేసుకోండి. చేసేది చట్నీ గనుక కాస్త చిన్న చిన్న రెమ్మలు ఉన్నా పర్లేదు, పెద్ద పెద్ద కాడలు లేకుండా చూసుకొని ఆకులను మాత్రమే గిల్లుకొని ప్లేట్లోకి వేసుకోండి. ఇలా తీసుకున్న మునగాకును ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా స్ట్రైనర్లో వేసి పెట్టండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని పావు కప్పు వరకు పల్లీలను వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే అదే కప్పుతో పావు కప్పు వరకు నువ్వులను వేసి నువ్వులు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగానే కడిగి పెట్టుకున్న మునగాకు, కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేసి పచ్చిమిర్చి మునగాకు కాస్త పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. మునగాకు చక్కగా ఫ్రై అయిన తర్వాత మూడు నుంచి నాలుగు రెమ్మల వరకు చింతపండును తీసుకొని శుభ్రంగా కడిగి ఫ్రై అవుతున్న మునగాకు మిశ్రమంలో వేయండి. చింతపండు వేసిన తర్వాత మరొక రెండు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ మిశ్రమం వేడి కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత చట్నీని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగానే ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, నువ్వులను వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. పల్లీల పొడిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన మునగాకు, పచ్చిమిర్చి, చింతపండును మిక్సీ జార్లో వేసుకోండి. మునగాకు మిశ్రమం మొత్తం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు, నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి, పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా వాటర్ని యాడ్ చేస్తే చట్నీ లూజుగా అయిపోతుంది. కాబట్టి కొద్దిగా మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వేసిన తర్వాత మిక్సీ జార్పై మూతను పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ గ్రైండ్ చేసుకోండి. చట్నీని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకున్నా అంత టేస్టీగా ఉండదు. కాబట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ గ్రైండ్ చేసుకుంటే చట్నీ కాస్త పలుకుగా ఉండి తినేటప్పుడు కూడా టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ అయిన చట్నీకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ని పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే కచ్చా పచ్చాగా దంచిన నాలుగు వెల్లుల్లి, మూడు తుంపిన ఎండుమిర్చిని వేసి ఎండుమిర్చి వెల్లుల్లి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ రాగానే పావు టీ స్పూన్ పసుపు, మూడు రెమ్మల కరివేపాకును వేసి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి తరువాత చిటికెడంత ఇంగువను వేసి ఇంగువ కలిసేలా పోపుని ఒకసారి కలిపి ఇలా రెడీ అయిన పోపులోనికి ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన మునగాకు చట్నీని వేసుకొని పోపు కలిసేలా చట్నీని ఒకసారి బాగా కలిపి వేడి వేడి రైస్తో సర్వ్ చేసుకున్న, చపాతీతో సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మునగాకు చట్నీని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.